కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ మాకు చేసింది ఏదీ లేదు అంటున్న పరిగి కార్యకర్తలు, పార్టీ కోసం చాలా కష్టపడ్డా మాకు ఫలితం లేదు. పది సంవత్సరాల BRS పాలనలో చాలా అభివృద్ధి జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల కాలంలో చేసింది ఏదీ లేదంటున్న పరిగి నియోజకవర్గ కార్యకర్తలతో మా ప్రతినిధి భరత్ ఫేస్ టు ఫేస్.
ఈ రోజు BRS భవన్ కి అయితే పరిగికి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ నుంచి, అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి BRS పార్టీలోకి అయితే చాలా మంది కార్యకర్తలు అయితే జాయిన్ అవ్వడం జరిగింది. అయితే మనతో పాటు ఒక తాత కూడా ఉన్నాడు, పరిగి నుంచి వచ్చిండు, రోజు జాయిన్ అయ్యిండు పార్టీలు. ఎందుకు జాయిన్ అయ్యిండో అడిగి తెలుసుకుందాం. తాత నమస్తేనే.
నమస్తే నమస్తే.
ఏమైంది ఈ పార్టీలో సడన్ గా జాయిన్ అయిపోయినావు? ఇన్ని రోజులు కాంగ్రెస్ లో ఉన్నట్టున్నావు కదా.
మేము పాతకాలం వాళ్ళం, ఇప్పుడు జాయిన్ కాలేదు.
ఓకే
పాతకాలం నుంచి టీఆర్ఎస్లో ఉన్నాం.
ఓకే
మాకు నచ్చింది దాంట్లో ఉన్నాం.
ఓకే. చాలా మంది అంటే ఈరోజు చాలా మంది కూడా కాంగ్రెస్ నుంచి బీజేపీ నుంచి కూడా జాయిన్ అయ్యారు కదా, వాళ్ళకైనా BRS వాళ్ళు ఏమైనా చెప్పిరా, ఏమైనా ఇస్తా అని చెప్పి?
చాలా మంది ఏం చెప్పలే, ఒక దుడ్డు ఏం ఏం చెప్పలే, ఏం చెప్పలే.
ఏం చెప్పలేదు. ఏమైనా పైసలు ఇస్తా, ఏమైనా పెన్షన్ మళ్ళీ ఎక్కువ పెంచుతా అని చెప్పి.
లైక్ వ్యక్తిగతంగానే
మరి ఎందుకంటే రేవంత్ రెడ్డి రెండు వేలు కాస్త నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు, మరి BRS వాళ్ళు ఎంత ఇస్తా అన్నారు?
మంచి మంచి మంచిగా లేదంటే నచ్చలేదు, ఈ పార్టీలో చేరింది అంతే.
అరవై వేలు ఎనిమిది వేలు ఇస్తా అన్నారా? అవునా? ఎంతమంది ఎంతమంది జాయిన్ అయ్యారు నీతో పాటు? ఎంతమంది వచ్చారు ఇక్కడ జాయిన్ అవ్వడానికి?
వంద మంది వచ్చారు.
వంద మంది వచ్చారా? అంటే మనం చెప్పిర్రా వీళ్ళు, అంటే ఈ పార్టీలో జాయిన్ అయితే మీకు ఇంత ఇస్తామని చెప్పి మనం చెప్పడం జరిగిందా?
ఏం చెప్పలే,
అభిమానంతో జాయిన్ అయ్యారా, ఇష్టంతోనే జాయిన్ అయ్యారా?
అభిమానంతో.
ఇష్టంతో జాయిన్ అయ్యారా? నువ్వే నుంచి వచ్చినావు కాకా? పరిగేనా?
నాలుగు పల్లి నుంచి పరిగే
పరిగేనా? ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు పార్టీలో?
ఉన్నాం. ఎనిమిది సంవత్సరాల్లో ఏం చేసిన లాభం లేదు. ఏం లాభం చేసేమున్నది? అది ఇస్తా ఇది ఇస్తా అని యాయి లేవు. లోన్ మాపిలే, అది మాపిలే, అది మాపిలే.
ఎట్లుంది పరిపాలన విషయానికి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన బాగుందా, BRS?
ఏం పరిపాలన చేసింది వేసి యాడేసిన గవర్నమెంట్ అన్నీ ఉన్నది, ఏం లేదు. ఉత్తదే పుచ్చిపోయిన బుర్ర ఉన్నది, ఉత్తదే, ఏం లేదు. అదే ఉన్నది, వేస్ట్ కదా అది.
నీకు పరిపాలన విషయానికి వస్తే కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, BRS ప్రభుత్వం బాగుందా?
ఏమీ లేదు. చెప్పుడు మాటల కానీ కానీ చేసి సార్ ఏం లేదు. చెప్పుడు కానీ చేసేది అయితే ఏం లేదు, ఏం లేదు, చేసేది అయితే ఏం లేదు.
ఏం లేదు. మరి ఇప్పుడు BRS పార్టీలోకి అయితే చాలా మంది చేరిరు కదా, ఏమైనా చెప్పిర్రా మీకు ఇట్లుంటది, మీకు ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతుంది?
వాళ్ళు మంచి చేసారు, రుణమాఫీ చేసారు, రైతు బంధు ఇచ్చారు, అన్ని చేశారు. మరి వాళ్ళు మంచిగా ఉన్నది. మరి వీళ్ళు చేసింది ఏమున్నది? రెండు సంవత్సరాలకు వచ్చి ఏం లేదు, ఆనే ఉన్నది. చెప్పుడే ఉన్నది, చేసుడు లేదు.
మరి నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు, ముసలి వాళ్లకు నాలుగు వేల పెన్షన్,
యాయ లేవు, పింఛన్లే అవి లే, ఆయి లేవు, గవే ఉన్నాయి. పాత కథనే, కొత్త కథ యాది లేదు.
అంతేనా?
పాతవి ఉన్నాయి.
మనతో పాటు మరొకరు కూడా ఉన్నారు, మరొకరితో కూడా మాట్లాడే యూత్ కూడా ఉన్నారు ఇక్కడ పరిగిలో. అటు ఓల్డ్ ఏజ్ నుంచి ఇటు యంగ్ ఏజ్ వరకు అదే విధంగా యూత్ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. అన్న నమస్తేనే.
నమస్తే.
ఇప్పుడు ఈ రోజే జాయిన్ అయినా నువ్వు కూడా పార్టీలో?
నేను ఈ రోజు కాలేదన్నా, పదేళ్ళ కింద అయినా అందరూ మార్పు రావాలి మార్పు రావాలంటే మార్పు ఏందో చూద్దామని పోయినా.
ఓకే.
కానీ మార్పు వచ్చి ఈడికి వచ్చిన ఆ మార్పు ఎట్లుంటో తెలిసి అది కాదు మార్పు, ఇళ్ళకి వస్తేనే వీళ్ళు మార్పు చేస్తారని మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చాం. పది సంవత్సరాలు మనము టీఆర్ఎస్ పరిపాలన ఉన్నాం. మేము వచ్చేసారి అందరూ తెలంగాణ మొత్తం మార్పు రావాలన్నారు. మార్పు వచ్చిందని చెప్పి మార్పు వస్తుందేమని చెప్పి పోయినాం. కానీ ఆగమై మళ్ళీ వద్దురా ఆయన మార్పులో మనం అని చెప్పి ఏమన్నా చేసేది ఉంటే కేసీఆర్ చేస్తారని చెప్పి ఇళ్ళకి వచ్చినాం. ఏం పథకాలు అన్నా ఏ మొత్తం కేసీఆర్ చేసిన పథకాలే ఉన్నాయి, వీళ్ళు కొత్తగా చేసింది ఏం లేదు. ఇప్పుడు ఉచిత బస్సు ఛార్జీలు అవి అన్ని ఉచిత మహిళ అది అని పెట్టిర్రన్నా ఏం లాభము? ఆటో డ్రైవర్లు అంతా రోడ్డు పాలయ్యారు. అసలు పథకాలు పెట్టు, ఉచిత పథకాలు ఎందుకోసం పెడతాం? ఇంట్లో సంపాదించి పెడుతున్నావా? ఏ పథకాలు పెట్టాలి, పబ్లిక్ ఏ పథకాలు అవసరం అని చూసి పెట్టాలి. అన్ని ఉచితాలు ఇస్తే పబ్లిక్ ఏం చేయాలి? పబ్లిక్ కొద్దిగా పని చేసుకొని అలా ఏది పెట్టాలి, పబ్లిక్ ఏది అవసరమో అది తెలుసుకోవాలి. కానీ వాస్తవానికి చెప్తున్నానా, నేను మార్పు వచ్చి ఇక్కడికి వచ్చినానా, మార్పు రావాలి మార్పు రావాలి అన్నారు కదా, మార్పు వచ్చే నేను కేసీఆర్ పాలనలోకి వచ్చిన.
ఎందుకు మీకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇప్పుడు పార్టీ పరంగా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రజెంట్ అయితే అదే గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి అదే గవర్నమెంట్ నడుస్తుంది కాబట్టి కొన్ని యూత్ కి కూడా కొన్ని డబ్బులు అంటే నిరుద్యోగ భృతి కింద కూడా డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది మీకేమి ఇవ్వలేదా పార్టీ?
మరి నేను దిగ్జానే ఒక్క రూపాయి లేదు నా అకౌంట్లో, చూపిస్తా పా. మరి ఇందిరమ్మ ఇంట్లో వచ్చి ఐదు లక్షలు ఇస్తాడు, ఆయనకి అయ్యేది పన్నెండు లక్షలు, ఏడు లక్షలు మళ్ళీ అప్పు తీసుకొని కట్టాలి. ఐదు లక్షలకి ఇల్లు అవుతుందా? బేస్మెంట్ కూడా కాదు, స్లాబ్ కూడా కాదు. వాళ్ళకి ఇంకా ఏడు లక్షలు పెట్టి చేయాలి. పన్నెండు లక్షలు అయితే ఇల్లు అవుతుంది, ఐదు లక్షలకి ఇల్లు అవుతుందా? చెప్పినోడు చెప్తే నేను అరే నిజమే అని చెప్పి నేను పోయినా, ఆగమ్మాయి మళ్ళీ ఇళ్ళకి వచ్చిన. అంతే అన్న.
అంటే మీకు ప్రభుత్వం పరంగా చూసుకుంటే మీకు ఏది మంచిగా అనిపిస్తుంది? ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం
అన్న ప్రభుత్వ పరంగా చూస్తే కేసీఆర్ ప్రభుత్వం ఎవడైనా చెప్తాడు, నేను ఒకని కాదు, నేను కార్యకర్తను కూడా కాదే, నేను ఒక ఓటర్ను మాత్రమే. నేను ఒక ఓటర్ను, ఏది మంచి ఉంటే చేస్తా కాబట్టి ఓటర్ను నన్ను నమ్మండి, కార్యకర్తలు ఏదైనా చెప్తారు నన్ను నమ్మండి. ఇప్పుడు వాస్తవానికి చెప్తున్నా నేను, ఎవరిని అడుగు ఏ మూల కూర్చున్నా కానీ చదువు చదువు నన్ను కూడా చెప్తాడు కేసీఆర్ పాలన అంటాడు. నువ్వు ఎవరినైనా అడుగు, రైతు బంధు కానీ రైతు భరోసా కానీ బీమా కానీ ఎవడన్నా చచ్చిపోతే ఐదు లక్షలు వస్తుండే, ఇప్పుడు ఎవరైనా చచ్చిపోతే వస్తున్నాయేమో చూడమని, సందాన్ని కూడా పైసలు లేవు. వాస్తవం చెప్పి పరి మా పరిగి గురించి చెప్తున్నాను నేను, వాస్తవానికి చెప్తున్నా. హరీశ్వర్ రెడ్డి ఇప్పుడు ఉన్న మహేష్ రెడ్డి వాళ్ళ నాయన, ఆయన ఎంతో మందికి సేవ చేసిండు. ఆయన అసలు నాయకత్వం కావాలి, మా కేసీఆర్ నాయకత్వం కావాలి, ఎవరి నాయకత్వం వద్దు. ఆ నాయకత్వం పోయి మా ఆ వేరే నాయకత్వం పోయి ఆగమాగమైన మన ఆగమయ్యే మార్పు వచ్చింలోకి వచ్చినాం.
Thank you అన్న. సో చూసారు కదా, అటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా డెవలప్మెంట్ అనేది కూడా ఏది లేదు. మేము పది సంవత్సరాలు ఆ పార్టీలో ఉండి ఏదైనా మార్పు జరుగుతుందని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాం, కానీ మాకు ఎటువంటి మార్పు అయితే జరగలేదు. మేము ఎలా ఉన్నామో అలానే ఉన్నాము. అందుకే మళ్ళీ తిరిగి మేము బీఆర్ఎస్ పార్టీలోకి అయితే చేరుతున్నామని చెప్పి అయితే కార్యకర్తలు అదేవిధంగా ఓటర్లు అందరూ కూడా పరిగి నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అదే చెప్పడమే జరిగింది. కెమెరామెన్ మణికంఠతో భరత్, జెట్ న్యూస్, హైదరాబాద్.